ఈ వీడియో మనకు విశాఖపట్నం జిల్లా గాజువాక సిటీ నుంచి బ్రదర్ రాజు గారు అయితే పంపించారండి. ఇందులో మనకు 3 మంచి కత్తికాళ్ళ పుంజులు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా ఇది చూసుకున్నట్లయితే అర్ధ పెట్టమారు పుంజుగా చెప్పారండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే డేగ పెట్టమారు, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23, బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీ పైన ఉంటుంది. దీని వయసు చూసుకున్నట్లయితే 16 నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 7,000 రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కోడి చూపు కాకిడేగ. దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీల 300 గ్రాములు. దీని వయసు చూసుకున్నట్లయితే 1 సంవత్సరం. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 4,000 రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక ఆఖరిగా మూడో పుంజు యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది డబుల్ బాడీ పట్టా పుంజుగా చెప్పారండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకినెమలి, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీల 200 గ్రాములు. దీని వయసు చూసుకున్నట్లయితే 10 నెలల పట్టా పుంజు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 3,500 రూపాయలుగా చెప్పారండి. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఈ పుంజులు నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.